రాష్ట్ర మంత్రి కొండా సురేఖ సహకారంతో వరంగల్ అనంతలక్ష్మి ఆయుర్వేద వైద్య కళాశాలకు మహార్దశను తీసుకొస్తానని principal doctor K Ashok Kumar metro ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కళాశాల పంతొమ్మిది వందల యాభై ఆరులో స్థాపించారని, ప్రస్తుత అడ్మిషన్ సీట్లు అరవై మూడు ఉన్నాయని, వైద్య విద్యార్థులకు మెరుగైన విద్యా బోధన, భోజన వసతి, హాస్టల్ సౌకర్యం కల్పిస్తున్నామని, గత సంవత్సరం ఈ కళాశాల నుండి రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంకు వచ్చిందని అన్నారు. దీనికి తోడు వరంగల్ నగరంలో వంద పడకల ప్రభుత్వ ఆయుర్వేద ఆసుపత్రి ఉందని, ఇందులో ప్రతిరోజు ఎనిమిది రకాల ఓపీలు చూడబడి రోజు రెండు నుండి మూడు వందల వరకు ఓపీ వస్తున్నాయని అన్నారు. మందులు కూడా అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో పీజీ కోర్సు గురించి కూడా ప్రభుత్వానికి దరఖాస్తు చేశామని అన్నారు. ప్రతి సంవత్సరం కేంద్రం ద్వారా ఎన్సీఐఎస్ఎం టీం వచ్చి ఇక్కడ జరుగుతున్న అన్ని వసతులపై పరిశీలిస్తారని అన్నారు. ఇటు వైద్య కళాశాల, అటు ఆసుపత్రికి రెండు రకాల అభివృద్ధి చేస్తూ ప్రజలకు ఆయుర్వేద వైద్యంపై నమ్మకం కలిగే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నామని తెలిపారు.
నేను doctor K Ashok Kumar, principal incharge, Ananthalakshmi government Ayurvedic medical college, Warangal. నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ జాయిన్ కావడం జరిగింది ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్గా. ఈ కాలేజ్ అన్నటువంటిది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పటికి సిక్స్టీ సెవెన్ ఇయర్స్ అబోవ్ జరిగిపోయింది. ఈ కాలేజ్ లోపల ఫస్ట్లో it starts with thirty B A M S seats. అంచెలంచెలుగా ఇది ఇప్పుడు సిక్స్టీ త్రీ సీట్స్గా అయింది. ఎవ్రీ ఇయర్ మాకు బిఏఎంఎస్ ఫిఫ్టీ సీట్స్ ఉంటాయి. దానికి తోడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద E W S scheme, economy weak section scheme కింద థర్టీన్ సీట్స్ యాడ్ అయ్యి సిక్స్టీ త్రీ సీట్స్ అయ్యాయి. ఆఫ్టర్ సెపరేషన్ ఆఫ్ తెలంగాణ, మన తెలంగాణ స్టేట్లో రెండు గవర్నమెంట్ ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజ్ ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్ బీఆర్కే ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజ్, అక్కడ యూజీ పీజీ రెండు రన్ అవుతున్నాయి. వరంగల్ వచ్చేసేసి ఓన్లీ యూజీ కోర్సెస్ ఉన్నాయి, సిక్స్టీ త్రీ సీట్స్ ఉన్నాయి. సో ఇక్కడ మాకి professors, associates and assistant professors ఉన్నారు. సో దీనికి అటాచ్డ్గా మాకు టీచింగ్ హాస్పిటల్ ఉంది. హండ్రెడ్ బెడెడ్ టీచింగ్ హాస్పిటల్ లక్ష్మీపురం పాత గ్రీన్ మార్కెట్ దగ్గర ఉంది. Hundred bedded teaching hospital. Daily we are running eight O Ps, general medicine, general surgery, E N T, శల్య, శాలక్య అండ్ ప్రసూతి, గైనకాలజీ అండ్ పీడియాట్రిక్స్, ఇట్లా ఎయిట్ ఓపీస్ మేము రన్ చేస్తూ ఉన్నాం. మాకు డైలీ హండ్రెడ్ బెడ్స్ చొప్పున మాకు ఎయిటీ నైంటీ అడ్మిషన్స్ ఉంటాయి డైలీ. మా దగ్గర ఆయుర్వేదిక్ స్పెషాలిటీ ట్రీట్మెంట్స్, క్షారసూత్ర సర్జరీలో మరియు పంచకర్మ ప్రొసీజర్స్, మాకు స్పెషాలిటీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. డైలీ మా దగ్గర ఓపీఐపి రెండు కలిపి ఒక సెవెంటీ టు ఎయిటీ మెంబర్స్కి మేము ఇక్కడ మసాజ్ చేస్తూ ఉంటాం ఎవ్రీడే. సో మాకు మసాజ్ కొరత కూడా కొంచెం ఉంది. ఐదుగురు మసాజ్లో ఇంకా మాకు కావాలని మేము గవర్నమెంట్ అడగడం జరిగింది. సో ఇక్కడ టీచింగ్ హాస్పిటల్లో కూడా ఆర్ఎంఓస్, ఎల్ఎంఓస్ అందరూ ఉన్నారు. సూపరింటెండెంట్ ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ జగన్మోహనాచారి గారు ఉన్నారు. సో ఇక్కడ మేము అరవై ఏడు పాత ఆయుర్వేదిక్ కాలేజ్ ఎవ్రీ ఇయర్ మాకి ఎంత మంచి అకాడమిక్ ఎన్విరాన్మెంట్ అంటే పోయిన సంవత్సరం మాకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది థర్డ్ ఇయర్లో పిల్లలకి యూనివర్సిటీ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మొన్న హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి ఇట్లా మంచి అకాడమిక్ వాల్యూస్ కలిగినటువంటి కాలేజ్ ఈ సందర్భంగా మేము ఒకసారి టూ థౌజండ్ సిక్స్టీన్లో కొండ మురళీధర్రావు గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కొండ సురేఖ గారు అప్పుడు ఎమ్మెల్యే గారు ఉంటే వాళ్ళిద్దరూ మేము కలవడం జరిగింది వాళ్ళని మా రిక్వెస్ట్ ఆధారంగా వాళ్ళు ఒకసారి రివ్యూ చేయడానికి రివ్యూ చేయడానికి కాలేజీకి వచ్చారు వచ్చినప్పుడు పాపం మేడం అప్పుడు మంచిగా స్పందించి ఆయుర్వేద కాలేజ్కి చాలా పాత పురాతన కాలేజ్ అని పీజీ యూనిట్ ఉండాలి అని హండ్రెడ్ సీట్స్ కావాలని ఆడిటోరియంకి ఎయిట్ క్రోర్స్ ఇట్లా పీజీ సెమినార్ హాల్స్ మొత్తం టోటల్ థర్టీన్ ఫిఫ్టీన్ క్రోర్స్ తోటి ఒక బడ్జెట్ను అప్రూవల్స్ అన్ని గవర్నమెంట్ పంపించి నేను స్వయంగా మేడం తోటి అసెంబ్లీలో పోయి అప్పుడు లక్ష్మారెడ్డి గారు మంత్రి ఉండే అసెంబ్లీలో పోయి మాట్లాడడం జరిగింది అవన్నీ ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా అయ్యి కొన్ని అన్యాల వరకు అరలంగా ఆడడం జరిగింది ఇదే సందర్భంలో మొన్న మన ఆ, కొండ సురేఖ మేడం గారు మంత్రివర్యులు గారి తర్వాత వరంగల్ రావడం జరిగింది అప్పుడు నేను సూపరింటెండెంట్ గారి ఇద్దరం పోయి మర్యాదపూర్వకం కలవడం జరిగింది మేడం మంచి స్పందించి నెక్స్ట్ వీక్లో వస్తాను మళ్ళీ ఒకసారి రివ్యూ చేద్దాం వాటిని అనడం జరిగింది సో ఏంటంటే ఈ కాలేజ్ మంచి అకాడమిక్ వాల్యూస్ ఉన్న కాలేజ్ ఇది దీనికి తోడుగా మనకేంటంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది NCISM National Commission of Indian System of Medicine so every year మొత్తం దేశం లోపల అప్రాక్సిమేట్గా ఏడు వందల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజ్ ఉన్నాయి దాంట్లో అప్రాక్సిమేట్గా fifty to sixty approximately government colleges ఉంటాయి ఎవ్రీ ఇయర్ ఎన్సిఐఎస్ఎంలో ఉన్నటువంటి ఒక మార్బిజం మార్క్ అది రేటింగ్ అండ్ బోర్డు కమిటీ అని ఒక కమిటీ ఉంటుంది వాళ్ళు ఎవ్రీ ఇయర్ విజిట్ చేయడం జరుగుతూ ఉంటుంది అన్ని కాలేజెస్ని చేసి as per academic faculty and hospital running genuine whether hospital is working genuinely or not మంచి ప్రాపర్గా వర్క్ అవుతుందో చూసి వాళ్ళు గ్రేడేషన్స్ ఇస్తూ ఉంటారు మాకు ఆ సందర్భంలో మాకు ఎవ్రీ ఇయర్ కండిషనల్ పర్మిషన్ వస్తుంది ఇప్పుడు కూడా మేము compliance report December thirty first submit చేయడం జరుగుతుంది జనవరి ఎండింగ్లో కానీ ఫిబ్రవరి ఫస్ట్ ఇయర్లో మళ్ళీ అగైన్ ఎన్సిఐఎస్ఎం విజిటేషన్ వస్తుంటుంది ఈ విధంగా ఎవ్రీ ఇయర్ వాళ్ళు మనకు చెక్ చేసుకుంటూ అకాడమిక్ వాల్యూస్ ఉన్నాయా లేదా ఫ్యాకల్టీ ఉందా లేదా జరిగింది మోరోవర్ కొన్ని లాకునాస్ ఉన్నాయి గవర్నమెంట్ సబ్మిట్ చేయడం కూడా జరిగింది సో ఈ విధంగా ఎవ్రీ ఇయర్ మనము బిఏఎంఎస్ అడ్మిషన్ సిక్స్టీ త్రీ ఈ twenty three twenty four academic session కూడా అవుట్ ఆఫ్ సిక్స్టీ త్రీకి సిక్స్టీ టూ మెంబర్స్ అడ్మిట్ కావడం బిఏఎంఎస్ అడ్మిషన్ జరగడం జరిగింది దాంట్లో తొమ్మిది మంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చారు ఒకరు అండమాన్ నికోబార్ నుంచి యూనియన్ టెరిటరీ అడ్మిషన్ కూడా జరిగిపోయింది సో ఒక సీట్ మాత్రం ఖాళీ ఉంది అకాడమిక్ ఇయర్కి సిక్స్టీ టూ ఉంది ఇంకా ఫర్దర్గా మాపప్ రౌండ్స్ కూడా ఇంకా బాకీ ఉంది చేయాల్సిన అవసరం ఉంది సో ఈ విధంగా ఈ కాలేజ్ జరుగుతున్నాము ముందు ముందు కూడా మేము ఈ కాలేజ్ అకాడమిక్ ఎన్విరాన్మెంట్ ఆ ఫంక్షనాలిటీ ఆఫ్ హాస్పిటల్ కానీ చాలా బాగుంది ఇప్పుడు ఎంత ఎంత మంచిగా రన్ అవుతుందంటే హాస్పిటల్ డైలీ మాకు two fifty to three hundred OP patients వస్తూ ఉంటారు కొత్తగా వచ్చినటువంటి మెడిసిన్స్ కూడా మంచి రీఫిల్ ప్యాక్లో వచ్చాయి. సఫిషియంట్ మెడిసిన్స్ కూడా మాకు రావడం జరిగింది. దీనివల్ల మా ఓపీ కానీ ఐపీ కానీ బాగా పెరుగుతుంది. సో ఆ ఓపీ ఐపీ హాస్పిటల్ ఫంక్షనాలిటీ చూసి మేము ఒక క్లినికల్ పీజీకును రెండు నాలుగు పీజీస్ పీజీ అప్పుడు ఫైల్ నేను చెప్పిన విధంగా సురేఖ మేడం గారు అప్పుడు చేయడం జరిగింది. సో దాన్ని మేము ఫర్దర్గా మళ్ళీ మూవ్ చేసి ఇక్కడ పీజీ తెచ్చుకోవాలని కూడా ఒకటి మాకు ఒక అంబిషన్ ఉంది. సో దాని గురించి కూడా మొన్న మేడం గారు అడిగితే ఒకసారి నేను వస్తాను, కాలేజీలో రివ్యూ పెడతానన్నారు మా మంత్రి గారు, వరంగల్ మంత్రి గారు. సో ఈ విధంగా మళ్ళీ మన మేడం గారిని కలవాలని మేము అనుకుంటున్నాం ఫర్దర్గా. ఎనీవే, వారి మా హాస్పిటల్ చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. దానికి తోడు కాలేజీలో కూడా గుడ్ మంచి అకాడమిక్ ఎన్విరాన్మెంట్ ఉంది. సో ఎందుకంటున్నానంటే ప్రతి సంవత్సరం మంచి ర్యాంకింగ్ సెవెంటీ పర్సెంటేజ్ డిస్టింక్షన్ వచ్చిన వాళ్ళు minimum four to five members ఉంటారు, మా స్టూడెంట్స్ ఉంటారు. సో ఈ విధంగా ఈ అకాడమిక్ ఎన్విరాన్మెంట్ మనం గుర్తుంచుకొని ఫర్దర్గా పీజీ కోర్సెస్ కూడా వస్తే మనకు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంటుందని ఆలోచించుకుని దాని గురించి కూడా తీయడం జరుగుతుంది, తిరగడం జరుగుతుంది.